మంత్రి దామోదర రాజనరసింహను బట్టలు ఊడదీసి నడి రోడ్డుపై ఉరికిస్తా అంటూ పెద్దపల్లి మాజీ ఎంపీ వెంకటేశ్ నేత చేసిన వ్యాఖ్యలపై ప్రజామిత్ర ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు కొరిమి వేణుగోపాల్ తీవ్రంగా ఖండించారు. సోమవారం karimnagar లోని మీడియాతో మాట్లాడుతూ మంత్రి దామోదర రాజనరసింహను విమర్శించే స్థాయి వెంకటేష్ నేతకు లేదన్నారు. ఎస్సీ వర్గీకరణపై సెమీ వర్తర్ కమిటీ తీసుకువచ్చిన రాపోర్టుపై మాట్లాడే హక్కు మంత్రికి లేదని, మాట్లాడే నైతిక విలువలు వెంకటేష్ నేతకు లేదన్నారు. వెంటనే వెంకటేష్ నేత మాటలు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేకుంటే తీవ్ర పరిణామాలు తప్పవని హెచ్చరించారు.
దామోదర రాజనరసింహ మంత్రివర్యులు వారు గత ముప్పై సంవత్సరాల నుంచి సుదీర్ఘకాలం లోపల రాజకీయాల లోపల ఒక నిబద్ధతతోని ఏ విధమైనటువంటి అవినీతి మరకలనేటువంటి లేకుండా ఒక స్వచ్ఛంగా స్వచ్ఛతతోని ఒక డిగ్నిఫైడ్గా ఆయన రాజకీయ రంగం లోపల కొనసాగుతున్నటువంటి వ్యక్తి మీద ఈ వెంకటేష్ నేత అనేటువంటి ఒక పెద్దపల్లి నుంచి మాజీ ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి ఏదైతే చేసినటువంటి వ్యాఖ్యలను మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆయన ఏమంటాడంటే, ఒక మంత్రి స్థానంలో ఉన్నటువంటి ఒక రాజనరసింహ గారిని బట్టలు కూడా తీసి కొట్టి ఉరికిపిస్తాము అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఆ యొక్క వెంకటేష్ నేత అనేటువంటి వ్యక్తికి అసలు చాలా విషయాలు ఆయనకు తెలియదు. ఈ మధ్యకాలం లోపల ఆయనే ఎస్సీలను వర్గీకరించాలనేటువంటి సబ్జెక్ట్ మీద ఆయనకు ఇష్టం వచ్చినటువంటి రీతి లోపల మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వెంకటేష్ నేత యొక్క చరిత్ర ఏంది అని అంటే, ఆయన ఇక్కడనే karimnagar లో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ డిప్యూటీ కమిషనర్గా ఉండే, విచ్చలవిడిగా కరప్షన్ చేసి విచ్చలవిడిగా డబ్బులు సంపాదించి ఉద్యోగానికి రాజీనామా చేసి రెండు వేల పద్దెనిమిది లోపల కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే టికెట్ చేసుకొని చెన్నూరు నుంచి ఆయనే ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత ఒక రెండు మూడు నెలల తర్వాతనే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి పార్లమెంటు ఎన్నికల్లో కేసీఆర్ గారు ఈయనకు టికెట్ ఇస్తే తెలంగాణ ఉద్యమ పుణ్యమా అని చెప్పేసి, టీఆర్ఎస్ పార్టీ పుణ్యమా అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీ అయిండు. రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీ అయినటువంటి వ్యక్తి రెండు వేల ఇరవై మూడులో టీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోగానే రెండు వేల నాలుగు ఆరంభంలోనే ఇక ఎంపీ అయిపోతుందని చెప్పి వెంటనే కాంగ్రెస్ పార్టీ